Pension category మార్పులు, కొత్త సర్టిఫికేట్లకు జారీ సిద్ధం. రాష్ట్రంలో అనారోగ్యం మరియు దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్లు పొందుతున్న వారిలో నిజమైన అర్హులకే ప్రయోజనాలు అందేలా ప్రభుత్వం కఠిన చర్యలు చేపడుతుంది. ఈ క్రమంలో అనర్హులు ఏరివేత ప్రక్రియని నేటి నుంచి ప్రారంభించారు. ఈ ప్రక్రియ ఈ నెల ఇరవై ఐదు తేదీ నుండి కొనసాగనుంది. గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది దీన్ని నేరుగా పర్యవేక్షించి అర్హుల జాబితాని సక్రమంగా సవరించనున్నారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీకి, మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, ప్రభుత్వం నిబంధనల ప్రకారం దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్ పొందడానికి కనీసం ఫార్టీ పర్సెంట్ వైకల్యం సర్టిఫికేట్ తప్పనిసరి. అయితే ప్రస్తుతం కొందరు తక్కువ శాతం వైకల్యంతోనే పెన్షన్ పొందుతున్నట్లు గుర్తించారు. ఇలాంటి వారి పెన్షన్లు తక్షణమే రద్దు చేయాలని అధికారులు నిర్ణయించారు. దీని ద్వారా అర్హులకే న్యాయం జరిగి నిధులు సక్రమంగా వినియోగం అవుతాయని ప్రభుత్వం భావిస్తుంది. పరిశీలనలో కొందరు లబ్ధిదారులు పెన్షన్ కేటగిరీ తప్పుగా నమోద నమోదైందని అధికారులు గుర్తించారు. ఉదాహరణకు అనారోగ్యం కేటగిరీలో ఉన్నవారు దివ్యాంగుల కేటగిరీకి మార్చ మార్చాల్సిన పరిస్థితి లేదా వ్యతిరేకంగా మార్చాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి సందర్భాల్లో సచివాలయంలోని కేటగిరీ సవరణ చేసి కొత్త సర్టిఫికెట్లు జారీ చేయనున్నారు. ప్రభుత్వం ఈ వేరియేతకు ప్రక్రియను కేవలం దుర్వినియోగం ఆప్ ఆపడం కోసం మాత్రమే కాదు, నిజంగా అవసరం ఉన్న వారికి మరింత సహాయం అందించడానికి చేపడుతుంది. అర్హులకే పెన్షన్ అందేలా చూసి మిగిలిన బడ్జెట్ను ఇతర అవసరాలకు వినియోగించాలని ఆలోచనలో ఉంది. ఈ చర్యలు అమలు కావడానికి ప్రజల సహకారం అత్యంత అవసరం. సచివాలయ సిబ్బంది పరిశీలనకు వచ్చినప్పుడు సరైన డాక్యుమెంట్లు, వైద్య సర్టిఫికెట్లు అందించాలి. అర్హత లేని వారు స్వయంగా పెన్షన్ నుంచి తప్పుకుంటే ఇతర అవసరమైన వారికి త్వరగా మంజూరు చేయవచ్చు. ప్రభుత్వం చేపడుతున్న ఈ అనర్హుల వేరువేతకు సమాజంలో న్యాయం స్థాపించడానికి ఒకే ముఖ్యమైన అడుగు నిజమైన లబ్ధిదారులకు సహాయం అందడం, ప్రభుత్వం వనరులు వృధా కాకుండా కాపాడటం. ఈ రెండు లక్ష్యాలకు ఈ ప్రక్రియ ద్వారా సాధించవచ్చు. దీని ఫలితంగా రాష్ట్రంలో సంక్షేమ పథకాలు మరింత పారదర్శకంగా అమలవుతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.